పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold.
సంగీతయోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిణి, సచివేసి, ప్రధానేసి, శుకప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేసి, కదంబవనవాసిని, సదామద అని 16 నామాలు. ఈ 16 నామాలతోటి ప్రతిరోజు అమ్మవారిని కీర్తించిన, ఈ 16 నామాలు ఒకసారి మనసులో స్మరించిన, తలుచుకున్న దాని చేత చాలా గొప్పగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు కాస్త ఎండగా ఉంది. పొద్దున పూటేమో కొద్దిగా చలిగా ఉంటుంది, కానీ 9 నుండి మళ్ళీ ఎండ ఎక్కువగా వస్తున్నది. ఎండలు కూడా పెరిగినట్లుగానే ఉంది. ఇకపోతే మా వారు జామకాయలు తీసుకొచ్చారు ఈరోజు. కాయ చూస్తూ ఉంటే తీయగా ఉంటుందేమో కాయ అనని అనుకున్నాను. ఎందుకంటే కాయ రౌండ్గా ఉండి మధ్యలో ఇలా తెల్ల తెల్లగా ఉంటే కాయ బాగుంటుంది. కానీ దాన్ని కోసి చూడగానే ఎంత పెద్ద పురుగు ఉందో. పైకి మాత్రం కాయ అంతా బాగుంది, లోపల ఎంత పెద్ద పురుగు ఉందో. నాకు ఈ జామకాయను చూడగానే చిన్నప్పుడు నేను చదువుకున్న పద్యం గుర్తుకొచ్చింది. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న సామెతగా ఈ జామకాయ పైకేమో మేలిమిలాగా ఉంది, పొట్ట విప్పి చూస్తే ఎంత పెద్ద పురుగు ఉందో దీంట్లో. నాకు ఆ పద్యం గుర్తుకొచ్చింది. మేడి పండుకే కాదండి, ఇప్పుడు ఏ పండుకైనా కూడా ఇలాగే పురుగు వస్తుంది. జాగ్రత్తగా ముందు కాయ తీసుకొచ్చుకున్నప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి. వాటిని మధ్యకి కట్ చేసి లోపల ఎలా ఉందో కాయ చూశాకనే తినాలి. నేనైతే ఇది బాగుంటుందని కాయ తెచ్చిన వెంటనే కడిగి కాయ కట్ చేశాను. ఇలా ఉంది చూడండి, ఎంత పెద్ద పురుగు ఉందో. ఇప్పుడు అన్నీ మందులతో కదండి కాయలు, అందుకని చూసుకొని తినాలి. చూడండి ఎంత పెద్ద పురుగు ఉందో. నాకు ఇది వీడియో చేసి చూపించాలని ఈ వీడియో చేసి పెడుతున్నాను. Okay, thank you.